ఈ వీడియోలో కనిపిస్తున్న లాంటి డబ్బా మీ ఇంట్లో ఉన్నదా? అయితే ఒక్కసారి పరీక్షించి చూడండి. ఇలాంటి డబ్బాలు క్యాన్లు ప్రతి ఇంట్లో ఉంటాయి. నూనెలకని, పెరుగు, పాలకు అలాంటి వాటికి వాడుతూ ఉంటారు కదా. మేము ఇక్కడ పాలకు వాడుతూ ఉంటామండి. ప్రతిరోజు వన్ లీటర్ పాలు తీసుకుంటాను. రోజు చక్కగా కడిగి పెడతాను. సర్వెంట్ కడుగుతుంది. సో ప్రతిరోజు తను చాలా చక్కగా పనిచేస్తుంది. మరి అలా ఎలా చేసిందో తెలియదు కానీ చూశారు కదా, లోపల ఈరోజు నేను క్లీన్ చేస్తుంటే మొత్తం ఈ జాయింట్ దగ్గర ఫంగస్ ఫామ్ అయ్యి ఉంది. చూసారా, ఇంకా చాలా ఉండే, గ్రీన్ కలర్లో ఎల్లో కలర్లో ఉండే. నేను పైన పైన పోయిందన్నమాట కడిగిన తర్వాత. సో అందరికీ తెలియాలనేసి నేను చిన్న క్లిప్ తీసాను అన్నమాట. చూసారు కదా, జాయింట్లో చాలా వచ్చేసింది. ఇలాంటిది కనుక మన హెల్త్కు చాలా ప్రాబ్లం అవుతుందండి స్టమక్లోకి వెళ్తే. చూసారు కదా ఎలా తెల్లగా ఉందో. పిల్లలకైతే చాలా ఎఫెక్ట్ అవుతుంది, ఎవరికైనా వెళ్తుంది, ఎవరిదైనా హెల్తే కదండి. సో ఇలాంటి వాటిని కొంచెం జాగ్రత్తగా కడిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కడుక్కోవాలి. పూర్తిగా వాళ్ళపైన డిపెండ్ అవ్వడం కాదు, అలా అని వాళ్ళని అనడానికి కాదు నా ఉద్దేశము. సో ఇలాంటి వాటిని వర్షాకాలంలో మనమే క్లీన్ చేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. ఏ కాలంలో అయినా సరే మనం ఎండలో పెడితే కనుక మొత్తం ఎండిపోతుంది, ఏం ఉండకుండా. సో అలాంటప్పుడు మన హెల్త్ కూడా ఏం కాదన్నమాట. చూసారు కదా, ఇలాంటి పాత్రల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఏదైనా సరే ప్లేట్లు, గ్లాసులు ఏదైనా సరే ఏదైనా పదార్థం పడినప్పుడు దాన్ని చక్కగా క్లీన్ చేయకపోతే ఫంగస్ ఫామ్ అవుతుంది. కాబట్టి మనం దాన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఎవరిని ఉద్దేశించి అనడం లేదు. చూసారు కదా, నాకు తెలిసిన విషయము నేను ఇలా చెప్పాను అంతే. సో ఫ్రెండ్స్ మీరు కూడా చూడండి, జాయింట్లో కూడా ఎక్కువగా ఉంటుంది. నేను క్లీన్ చేశాను. కొంచెం ఇలాంటి వాటిని మన దగ్గరుండి చూసుకోవాలి.